जगदीश्वरा शरणं शरण जगदीशरा शरणं शरणं सर्वेश्वरा शरणं श्री यार बोलवा हां हां बोलवा रानी

Eu, vou... Eu, vou... Eu vou... కురు మండల్ సెలక్షన్స్ లిగ్ బి ఓపెన్ సార్ కబడి 10వస్ కు వల్లో బాయ్స్ హై స్కూల్ వర్సెస్ అంతరాం గడ కబడి గా ఇనగరేషన్ లెవెల్ లో పోటీలు ఫిర

మీరంతా అదృష్టవంతులు మీరు బిల్డింగ్లో చదువుకుంటున్నారు మేము చదువుకునేటప్పుడు బోత పొట్టాలు మేమే గోతం బట్టలు తెచ్చుకునేవాళ్ళం గోతం కింద వేసుకొని టీచర్ చెప్పేదంతా వినేవాళ్ళు బాగా రాచుకునేవాళ్ళు తర్వాత నేను టెన్త్ క్లాస్కి వచ్చినప్పుడు స్కూల్ ఫీపుల్ లీడర్గా ఉన్న ఎస్పీఎల్ గారి కొన్ని పెద్ద ధర్నాలు మీటింగ్లు కూడా చేశాం కనీసం చిన్న బండగా ఉన్న ఆనాడు హెడ్ మాస్టర్ ఉన్నటువంటి రామారావు గారు ఆనాటి జిల్లా పరిషత్ చైర్మన్ గారు సూర్యనారాయణ రెడ్డి గారిని పిలిచి ఎంత చూపించాడు న్నిటికీ కింద వేసే అవకాశం కల్పించారు ఇప్పుడు గవర్నమెంట్ మంచి బిల్డింగ్ ఇచ్చింది పిల్లలు తగ్గిపోతున్నారు కారణం నాకు తెలియదు ప్రైవేట్ స్కూల్ మోదీలో పడిపోయి ప్రభుత్వ స్కూల్ని ఎఫ్లెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్ పరంగా రావాల్సినటువంటి నిధులన్నీ వస్తున్నాయి మేము చదువుకునేటప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ బడ్జెట్లో రెండు పర్సెంట్ కేటాయించేసి ఇందులో ఒకటిన్నర పర్సెంట్ హైర్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్కు అప్ప పర్సెంట్ ఎలిబెట్టి స్కూల్కి ఇచ్చేస్తే రాజీవ్ గాంధీ గారి దృష్టికి ఈ విషయం నేను తీసుకెళ్ళిన వందల పర్సెంట్ హోదా అప్పుడు ప్రతి ఒక్క ఊరికి స్టూల్ బిల్డింగులు లేకుండా రెండు బిల్డింగ్లు సింగిల్ బిల్డింగ్ ఉంటే రెండో రోజు ఇచ్చి పర్మిషన్ కూడా అప్పుడు ఐదు వేల రూపాయలు ఇచ్చేస్తారు మీకు అవసరం లేదు కానీ ఎల్కేజీ నుంచి బీకేజీ నుంచి ప్రైవేట్ వాళ్ళు ഇഞ്ജിനീരി മെഡിസിൻ ഗവർണർ കാലേ സാധനങ്ങൾ